ఐ బొమ్మ రవి పైరసీ కేసులో తెలంగాణ సీఐడీ ఎంట్రీ ఇచ్చింది. ఐ బొమ్మ రవి వివరాలు సేకరించింది తెలంగాణ సీఐడీ. గేమింగ్ బెట్టింగ్ సైట్లని ప్రమోట్ చేశాడు రవి. ఇప్పటికే బెట్టింగ్ ప్రమోషన్ కేసులపై సీఐడీ దర్యాప్తు చేస్తోంది. సైబర్ క్రైమ్ పోలీసుల దగ్గర సమాచారం సేకరించింది సీఐడీ. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు ఫోన్లో. ప్రణీత.
బెట్ పైరసీ కేసుకి సంబంధించి తెలంగాణ సీఐడీ ఎంట్రీ ఇచ్చింది. ఎందుకంటే మొత్తం ఐబొమ్మ రవి చేసినటువంటి తీరు, ఆయన సంపాదించినటువంటి డబ్బు అంతా కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ నుండే వచ్చింది కాబట్టి ఆల్రెడీ బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసినటువంటి కేసుని తెలంగాణ సీఐడీ దర్యాప్తు చేస్తుంది. ఈ క్రమంలోనే సైబర్ క్రైమ్ పోలీసులు నమోదు చేసినటువంటి కేసు వివరాలను ఇవ్వాల్సిందిగా తెలంగాణ సీఐడీ అధికారులు సైబర్ క్రైమ్ పోలీసులను కోరారు. సో రవికి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ కూడా ఇప్పటికే తెలంగాణ సీఐడీ సేకరించింది. ప్రధానంగా ఐబొమ్మ వెబ్సైట్ లో సినిమాలకు సంబంధించినటువంటి వీడియోస్ ని ఏదైతే అతడు డిస్ప్లే చేస్తున్నాడో, సో ఆ వీడియోస్ మధ్యలో బెట్టింగ్, ఆన్లైన్ బెట్టింగ్ కి సంబంధించినటువంటి వన్ ఎక్స్ బెట్ కావచ్చు, వన్ ఎక్స్ విన్ కావచ్చు, ఈ రెండు బెట్టింగ్ కి సంబంధించినటువంటి ప్రమోషన్స్ ని యాడ్స్ రూపంలో అతడు డిస్ప్లే చేస్తూ వచ్చాడు. సో ఇప్పటి వరకు రవికి వచ్చినటువంటి డబ్బు అంతా కూడా పూర్తిగా ఈ బెట్టింగ్ సైట్స్ ప్రమోట్ చేయడం వల్లే వచ్చినట్టుగా ప్రాథమిక విచారణలో నిర్ధారణ అయింది. కాబట్టి దాదాపు ఇరవై కోట్ల రూపాయల వరకు ఈ బెట్టింగ్ ప్రమోషన్స్ చేసినటువంటి కారణంగానే వచ్చింది అంటూ సైబర్ క్రైమ్ పోలీసులు ఇప్పటికే స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో తెలంగాణ సీఐడీ కూడా ఎంటర్ అయింది ఇప్పుడు. సో వివరాలన్నింటినీ కూడా తీసుకుంది. త్వరలోనే ఐబొమ్మ రవి పైన తెలంగాణ సీఐడీ ఎఫ్ఐఆర్ కూడా చేయబోతుంది.
రైట్ ప్రణీత.